హాయ్ అండి అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇదిగో ఈరోజు egg కారం చేస్తాను, పచ్చిమిరపకాయలతో egg కారం. రోట్లో దంచుకుంటాను పచ్చిమిరపకాయలు, మిక్సీలో పట్టకుండా. ఇట్లయితే బాగుంటుంది. కారం దంచడం అయితే అయిపోయింది. కొంచెం ఇట్లా కచ్చపచ్చగా దంచుకున్నా. పైన గ్యాస్ పైన గిన్నె పెట్టుకున్నా. కొంచెం పచ్చి కారం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటా. కొంచెం అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటానా. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఇప్పుడే దంచుకున్నా కదా పచ్చిమిరపకాయలు, ఇవి వేస్తాను. కొంచెం అల్లం వేసుకున్నా. ఇది కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం గోలినాక కొంచెం అల్లం వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, వస్తానా? అయిపోలే. ఓకే ఓకే, అన్నీ వేసుకున్నా కదా, కొంచెం మసాలా వేసుకుంటాను. ఇది కొంచెం మసాలా, చివరికి ఎగ్స్. ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నా. ఇగో కొంచెం సాల్ట్.
ఫైనల్గా egg karam రెడీ. egg karam రెడీ అయింది. వేడి వేడి అన్నంలో కొంచెం egg karam వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.